స్త్రీలు కాళ్లకు బంగారు పట్టీలు ఎందుకు పెట్టుకోరో తెలుసా? ఒకవేళ పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు అన్నీ శాస్త్రీయత జోడించి పెట్టినవి. శాస్త్రీయత గురించి సక్రమంగా వివరించకపోవడం, కొన్ని మూఢనమ్మకాలుగా చెలామణి అవ్వడం వలన ఏదో చాదస్తం అనుకుంటామే కానీ చాలా వరకు శాస్త్రీయ జోడించి ఉంటాయి. అలాగే బంగారు పట్టీలు కాళ్లకు పెట్టుకోకూడదని అంటారు. ఎందుకంటే బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే కాలికి పెట్టకూడదని అంటారు. అయినా వెండి పట్టీలు పెట్టుకోవడం వలన మనలో పాదాల నుంచి పైకి పాకే వేడిని అడ్డుకుంటుందని అంటారు. పాదాలు వెండి పట్టీల వలన చల్లగా ఉంటే మొత్తం శరీరం వేడి లేకుండా ఉంటుందని చెప్తారు. ఇలా ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా వెండి పట్టీలు మంచివని పండితులు చెప్తారు. అందుకే ఈ ఆధునిక ఫ్యాషన్ యుగంలో సైతం రకరకాల బంగారు నగలు ధరిస్తున్నా సరే కాలికి మాత్రం పెట్టుకోరు. అంతెందుకు, మహానటి సావిత్రి ఇంట్లోనే బంగారు నగలు తయారు చేసే కార్ఖానా ఉండేది. సినిమాలో కూడా చూపించారు. అయితే ఈ బంగారు పట్టీలు పెట్టుకోవడం వలన ఒక్కసారిగా పతనమైందని కొంతమంది చెప్పే మాట. మొత్తానికి కాళ్ళకు మాత్రం బంగారు పట్టీలు పెట్టుకుంటే మంచిది కాదు. ఎందుకంటే ఆ బంగారం అనేది లక్ష్మీ దేవితో సమానం కాబట్టి దయచేసి ఎవరైతే బంగారు పట్టీలు పెట్టుకుంటున్నారో ఈ వీడియో చూసిన తర్వాత కూడా బంగారు పట్టీలు పెట్టుకోవడం మానేయండి.